Hello friends, good morning, happy Sunday. Sunday రోజు వ్లాగ్ అండి. యాక్చువల్లీ చర్చికి వెళ్ళాలి, బట్ బయట చూపిస్తారండి మీకు. ఫుల్ వర్షం పడుతుంది. మార్నింగ్ ఇంకా వర్షం పడింది. దానికి తోడు ఏంటంటే అంత బాగుంది అనుకున్న టయానికి హరికి కొంచెం గొంతు నొప్పంట, అందుకని ఫోర్ ఓ క్లాక్కి లేచాం. కానీ ఫైవ్కి వెళ్దామా అని చెప్పి పడుకున్నాడు, ఇంకా లెగలేదు. సర్లే అని నేను కూడా నిద్రపోయినా ఇంకా. Hello Deekshu, good morning. Good morning. చూపిస్తారండి ఇప్పుడు మళ్ళీ. ఇలా కురుస్తూనే ఉందండి. కార్ అక్కడ పార్క్ చేసి అక్కడి నుంచి వెళ్ళే లోపల తడిచిపోతాం, అందుకని వెళ్ళట్లా. కానీ ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్కి వెళ్ళాలి, ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి. కొంచెం పెద్దగా పడితే బాగుంటుంది, కానీ చినుకులు పడతానే ఉన్నాయండి. నిన్న కూడా ఇంతే చికాకు అసలు. నిన్న ఈ చినుకుల వల్ల చేసుకోవాల్సిన పని అంతా వేస్ట్ అయిపోయింది. నిన్న ఖాళీగా ఉన్నాం ఇద్దరం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక. చూడండి అసలు పడతానే ఉంది, ఎందుకు పడుతుందో ఏమో. కురిసే వర్షం కొంచెం పెద్దగా కురిచి ఆగిపోవచ్చు కదా. ఆహా, పడ అసలు కనబడట్లే మీకైతే చినుకులు, అంత ఘనంగా పడుతున్నాయి. ఇవైతే బాగా పూసేసినాయి కనకాంబరాలు, ఇంకా కనపడతాయి చూడండి. ఇలా పడతా ఉంది వర్షం. చినుకుల్లాగానే పడుతుంది. పడేదేదో కొంచెం పెద్దగా కురిసి కాంగా అయిపోతే పనులు చేసుకోవచ్చు కదా మనం. నిన్న రోజే వేస్ట్ అయిపోయింది, ఈ రోజు కూడా వేస్ట్ అయిపోతుంది. ఈరోజు తగ్గేదేలే, ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయేది. హలో లక్కీ నాన్న, గుడ్ మార్నింగ్. నిద్ర వస్తుంది నీకు ఇంకా? బ్రదర్ వాక్యం పెట్టేసుకున్నాను.
వర్షం కదా మమ్మీ, వర్షం పడితే నిద్ర ఎక్కువ మంచిగా వస్తుంది.
ఈ ఐరన్కి ఇచ్చిన బట్టలు ఇవి నిన్న లక్కీగా తెచ్చేసుకున్నానండి, లేకపోతే తడిచిపోయాయి. నిన్న కాదు మొన్న, కొంచెం తడిగా ఉన్నాయని బీన్ బ్యాగ్ మీద వేసాను, ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. ఇవి లవ్లీ వాళ్ళ బ్యాగ్స్. శారీస్ ఇంకా పికో పాలకి ఇవ్వలేదు, అవి ఇచ్చేసేయాలి వెళ్ళి. ఇప్పుడే మేమంతా నెబులైజేషన్లు పెట్టుకున్నాం. నిద్ర లేయగానే టీ కాఫీలు ఎలాగో మాకు ఇలా నెబులైజేషన్ అలాగ అయిపోయింది. నా వంతు అయిపోయింది, లక్కీ వంతు అయిపోయింది, లవ్లీ వంతు అయిపోయింది అన్నట్టు పెట్టుకుంటున్నాం. నీకు కాదులే, జస్ట్ అట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నా. లవ్లీకి ఇప్పుడు పెట్టా, నేను వంట అవి చేసేసి లవ్లీకి పెట్టా. ఇప్పుడు తర్వాత నేను పెట్టుకోవాలి. ముఖం అంతా పాడైపోయింది ఏందో లవ్లీకి. చూడు, చూపించరా, ఇటు చూడు, ఏమైందో తెలియదుట్రా. ఎవరన్నా మంచి సలహాలు ఇస్తారా రా. ఏమైందో తెలియదండి, మొహం అంతా సోప్ మార్చింది, అందుకని చూడ మొత్తం మచ్చలు మచ్చలైనాయి. ఇవి తొందరగా పోవాలంటే ఏం చేయాలో చెప్పరా. నేనేమో డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని చెప్తున్నా, గైనకాలజీ డెర్మటాలజిస్ట్ దగ్గరికి.
వర్షం పడుతుంది. హలో, ఇది చాలా అరుదైన సీన్ ఇది.
ఎందుకు
ఈ మధ్య నేనే కదా అన్నీ చేసుకుంటున్నాను.
అరుదైన సీన్ అంట. మీరే చెప్పండి ఫ్రెండ్స్, అరుదైన సీనా ఫ్రీక్వెంట్ సీన్ ఇది?
ఫ్రీక్వెంట్ సీన్ అయితే కాదు.
ఎక్స్పెక్టెడ్ సీన్ ఇది.
ఒకప్పట్లో ఫ్రీక్వెంట్ సీన్ హరి గారు, ఇప్పుడైతే కాదు. పాపం అమూల్య ఒక్కటే చేసుకుంటుంది అంటారు, ఎందుకంటే వాళ్ళ దోస్తులు అన్నీ చూస్తున్నారు. నిన్న చూడండి, ఏమన్నా చేయమన్నాం అనుకోండి గలీజ్ చేసి పెట్టేస్తాడు. చాయ్ వేడి చేసుకొని తాగున్నాడు. నాకేమో చాయ్ తాగే ఇంట్రెస్ట్ కూడా లేదు. దోశ ఇడ్లీ దోశ బ్యాటర్ బయట పెట్టాం, చికెన్ తీసుకురమ్మని చెప్పా. వేడి వేడిగా ఇడ్లీ చేసుకొని చికెన్ చేసుకొని తినాలి. గ్యాస్ కూడా తొడలే నిన్న. అసలు నిన్న కొంచెం అనీజీగా అనిపించింది. మరీ ఎక్కువ అలసిపోతే సిక్ అయిపోతున్నానండి. ఏంటో ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఇమ్యూనిటీ లేకుండా పోయింది. దానివల్ల ఏ చిన్న బాగాలేకుండా వచ్చినా తట్టుకోలేకపోతున్నా.
కరోనా కదా,
ఏజ్ ప్రాబ్లమా? ఏ ఏం మాట్లాడుతున్నావురా?
నాకన్నా పెద్ద కదా నువ్వు, నాకన్నా పెద్ద కదా.
అవును, నిన్ను ముసలోడు అనుకుంటున్నా. మొన్న ఏమడిగాడు సోఫా అయినా? నిజం చెప్పు.
ఏమన్నాడు?
అది ఏమన్నాడు చెప్పు. మేడం మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా?
అన్న అన్న మీకు పెళ్ళి అయిందా అని అడిగాడు.
అబ్బా ఇది జోకు. వీడియో తీస్తున్నా, కొంచెం నిజాలు మాట్లాడుకుందామా?
అవును మీకు పెళ్ళి అయిందా అన్నాడు. అయిందని చెప్పాను.
నన్ను ఏం అడగలేదా?
వీళ్ళు మీ పిల్లలే కదండి అన్నాడు. అవును అన్నాడు.
అబ్బా అబ్బా అబ్బా, ఇప్పుడు నిజాలు ఇప్పుడు నిజం చెప్పు హరి గారు. హలో, ఇప్పుడు నిజం చెప్పు, ఏమన్నారు? నాకు నా పొట్ట ఒక్కటి తప్ప మిగిలిన డిఫాల్ట్ ఏం లేదు. లేకపోతే పెళ్ళయిందా మీకు? చాలా మంది ఇన్స్టాగ్రామ్లో అట్లా అడుగుతూ ఉంటారు. మొన్న సోఫా ఆయన ఏమడిగాడు నుంచో చెప్పు.
మీకు ఎంత పెద్ద పిల్లలు, అది ఇంత పెద్ద పిల్లలు ఉన్నారని అడిగాడు అంతే.
షాక్ అయ్యాడు, అవునా కదా? మేడం మీకు ఇంత పెద్ద పిల్లలు ఉన్నారా, అసలు అలా కనపడట్లేదు అన్నాడు. నాకు నిజం చెప్పాలంటే పర్సనల్గా నన్ను కలిసిన వాళ్ళు అలాగే అంటారు, పొట్ట తప్ప ఏముండదు, ఇంకా మిగిలినంత సన్నగా ఉంటాను నేను. వీడియోలో అలా కనిపిస్తా కానీ సన్నగా ఉంటాను.
వేడి వేడిగా చికెన్ అండ్ కాంబినేషన్గా ఇడ్లీ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. అందులోనూ చూపించే కదా మీకు వర్షం పడుతుంది అందుకని. అయిపోయి వచ్చేసిందండి కర్రీ. బాగా చికెన్ మగ్గిన తర్వాత ఇంకా మసాలాలు యాడ్ చేసుకుంటున్నా. కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని, ఇడ్లీలోకి కదా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. దానికి తోడు ఏంటంటే మధ్యాహ్నం రైస్ పెట్టేసుకొని యాక్చువల్లీ సంగటి ముద్ద చేసుకుందాం అనుకున్నాం, కానీ చూడాలి అప్పుడు మూడు సిచ్యువేషన్ ఎలా ఉంటే అలా. దానికోసం రెండింటికి సరిపడేలాగా ఇంక కర్రీ అనేది చేసుకుంటున్నాను అన్నమాట. కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది సంగటి ముద్ద చేసుకున్నా, లేకపోతే ఇడ్లీలోకైనా కూడా. అందుకని చెప్పేసి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇంకా కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని ఇంకా లిడ్ పెట్టేసి ఒక ఒక టూ విజిల్స్ సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ బాగా మగ్గిపోయింది. మరీ ఉడికిచ్చేసుకున్నా అంత టేస్ట్ ఏమి ఉండదండి. మంచిగా ఉడికితేనే, అంటే మీడియంగా ఉడికితేనే బాగుంటుంది అనమాట. మరీ ఉడికిపోతే బాగోదు. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది, ఇంక తినాలి. మా వాళ్ళు చూసారా చక్కగా ప్రేయర్ చేసుకుంటున్నారు. ప్రేయర్ పెట్టేసుకొని ఇంట్లోనే వింటున్నాం కదా, నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను అన్నమాట. కొంచెం మీకు చూపిద్దామని షూట్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీస్ అయిపోయాయి, అంటే కర్రీ అయిపోయింది, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా బౌల్లో వేసేసుకొని అందరం చక్కగా ఇంకా వడ్డించుకొని తినాలన్నమాట. Yummy yummy idli and chicken curry. అవును, మీరేం చేసుకున్నారు సండే అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వర్షం పడుతున్నప్పుడు మీకేం తినాలనిపిస్తుంది? చికెన్.
పూరి రొట్టి ఇడ్లీ బదులు చాలా ఇంకా బాగుంటుంది.
ఆవిడ పూరి కావాలంట. పరోటా వద్దా? పరోటా బాగా దెబ్బేసింది లక్కీని.
బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంక మిగిలిన పనులన్నీ చేసుకొని మళ్ళీ లంచ్ చేసేటప్పటికి ఇంకా వీడియో క్లిప్ హరి తీస్తున్నారు. బాయ్ బాయ్ నాయనా.
సిక్స్ సిక్స్ థర్టీ అయితే లైట్స్ ఆన్ చేయ.
ఏంటిది లైట్ అయ్యేది చీకటిగా ఉంది. చూసావు ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో. లేకపోతే ఎందుకు అందరూ పొడుగే, నేనే ఇంట్లో పుట్టి.
ఇంత పొడుగు అయిపోయిందా లాలి?
మా వాడు అసలు కెమెరా కానడు.
నేను మా మమ్మీ అంత
మా వాడిని కవర్ చేసామంటే మేము కనపడం, మేము కానరాం. బాయ్ నాన్న.
Bye bye.
Lights on చేయ సిక్స్ థర్టీకా.
Okay dad.
ఇంకేమైనా కావాలా?
Yesterday Domino's నుంచి పిజ్జా మీట్ బాల్స్ కావాలి.
బా ఇంట్లో చికెన్ తిని మళ్ళీ మీట్ బాల్స్, ఆ బాల్స్ ఈ బాల్స్ అంట. బాయ్.
same height.
అంతకుముందు ఉండేది చాలదురా, మరి ఎందుకు పిజ్జాలు
ముఖం మీద పాపం లవ్లీకి ఏంటో మరి సోప్ చేంజ్ చేసిందో లేకపోతే వాటర్ లేకపోతే ఏమైందో తెలియదండి.
ఇప్పుడు నువ్వు అది లెక్క అప్పుడు ఎట్లా వస్తుంది
సోప్ చేంజ్ చేసింది, అది పడలేదు కానీ ఏమో మరి మొత్తం ఇక్కడ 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 ఇవన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ పోవడానికి ఏదన్నా రెమెడీ ఉంటే చెప్పరా డాక్టర్?
నేను పట్టుకొని.
డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం అనుకుంటున్నా.
Like this. నాకు తోబ తోబ కూడా వచ్చు.
వస్తూ హుషారులో ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఈ డ్యాన్సులు వేసుకుంటా ఉంది. మొన్న కూడా అట్లా.
అసలు తెర తోబ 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 అసలు తెర తోబ తోబ అసలు తెర తోబ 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 ఇంకోసారి వచ్చు.
ఇది ఇప్పుడు ఆ మూడు వేయాలి ఇన్స్టాగ్రామ్లో డ్యాన్సులు. రోజు అంటుంది బాగా రెడీ అయినప్పుడు ఎద్దులే అని చెప్పి ఆగిపోయాం అన్నమాట. నేనైతే హెల్దీగా అయిపోయా, అంటే I mean హెల్దీగానే ఉన్నా, వాయిస్ కొంచెం చేంజ్. ఇప్పుడు చేంజ్.
ఇప్పుడు వెయ్యాలి చూడు మమ్మీ. మమ్మీ మన బర్డ్స్ చూపించావా?
మా ఆయన కారు తిప్పుకుంటున్నారు, చూపించా.
బర్డ్స్ బర్డ్స్ ఇప్పుడు చూపి మమ్మీ. ఖాళీగానే ఉన్నాం కదా, డాడీకి కొంచెం టైం పట్టింది.
D-mart వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్కి వెళ్ళి అవి ఫైనల్ చేసుకొని ఎన్ని అని ఆర్డర్ చెప్పేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఏందయ్యా ఈ వర్షమా, పొద్దున్నుంచి కొరతనే ఉండదా, ఈ ఏదో ఆకాశానికి ఏమన్నా జలుబు చేసిందా అని ఉంది చూసారా డైలాగు, అలా వస్తుంది. నిజంగా చెప్పాలంటే కురుస్తూనే ఉంది కంటిన్యూస్గా. నిన్న కూడా ఇంతే ఉన్నింది సిచ్యువేషన్, ఈరోజు కూడా అలాగే ఉంది. నానా క్లోజ్ the door. డీమార్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ఫ్రూట్స్ తీసుకొచ్చుకోవాలి. పిల్లలకి ఫ్రూట్స్ ఏం లేవు, ఇంకా ఉంది కదా ఈ వారం అంతా ఉంది. నెక్స్ట్ వీక్ మేము వెళ్ళిపోతాం అన్నమాట ఊరికి. పద ఫాస్ట్గా ఎక్కేసి.
నీ పాదధూళి మెరుపవుతాను. విండో సరిగా పడలేదా? ఇది
ఎందుకు
నేను ఓపెన్ చేస్తానా అట్లా అనగానే వచ్చేసింది. అందుకని నీకు నీకేం ఇండికేషన్ కనిపించలేదుగా స్క్రీన్ మీద. ఓకే అయితే లాక్ చేసాను. అయినా లాక్ చేయకపోతే లాక్ పడదు కదా,
అలవాటు వస్తుంది.
అలర్ట్ వచ్చేస్తుందిగా. రండి D-mart వెళ్ళిపోదాం. ఫస్ట్ D-mart వెళ్దామా, ఫ్రూట్స్ తీసుకొని అటు వద్దామా?
D-mart
డిమార్ట్ అవును, D-mart వెళ్ళి అటు నుంచి అటు రావడం బెస్ట్.
ఎక్కడ ఎక్కడ తీసుకుంటావు మమ్మీ సారీ?
ఫ్రూట్సా రోడ్ మీద ఉంటాయి నాన్న అక్కడ అటు సైడు.
అక్కడే అటు వెళ్దాం, లెఫ్ట్లో వెళ్దాం.
వర్షంలో
వర్షంలో కాదురా. ఏ రోడ్డు హరి ఇది? సాగర్ రోడా? ఆ రోడ్లో ఉంటాయి. డాడీ ఆఫీస్ వెళ్ళే రూట్లో, టీసీఎస్ వెళ్ళే రూట్లో ఉంటాయి అక్కడ. వాడు ఎటు రావాలో తెలియక ఆగుతున్నాడు.
ఉన్నాడా లేడా? ఉన్నాడు.
నీ పాదధూళి మెరుపవుతాను.
వీడు మరీ కక్కుర్తుల కమండలం.
మధ్యలో ఆపేసుకున్నాడు, ఇంకేం పనిలే.
మధ్యలో ఎందుకు ఆపేసుకున్నాడు డాడీ?
ఏమో
ఆడ చూడు కొంచెం ముందుకు వచ్చినా కదా, అటు పోతే ఖాళీగా ఉండలేట.
తిక్కలాడుకున్నాడు ఏడు మేడం ఆటో వాడు. నిజంగా ఈ డ్రైవింగ్ అప్పుడు కొంతమందిని చూస్తే భలే నవ్వు వస్తూ ఉండదండి, వాళ్ళ తిక్కల చేష్టలకి నిజంగా నవ్వు వస్తూ ఉంటుంది. హరి జూడియోకి వెళ్దాం హరి, నేను లిక్విడ్ లిప్స్టిక్లు తీసుకోవాలి ఇప్పుడే.
ఎప్పుడు
ఎప్పుడైనా ఎక్కడుంటే అక్కడ ఆపవా? ప్రతిరోజు అట్లా అయిపోతుంది. ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే కలర్స్ కొంచెం డిఫరెంట్గా అయిపోతున్నాయి. నా లిప్ లిప్ షేడ్ రావట్లే. మొన్న ఆర్డర్ చేసింది ఈ కలర్, ఇప్పుడు త్రీ మిక్స్ చేసుకుంటే ఈ లిప్ షేడ్ వచ్చింది.
వెళ్దాం.
నాకు కొన్ని కలర్స్ అసలు సూట్ అవ్వండి లిప్స్టిక్. కొన్ని కలర్స్ చాలా బాగా అనిపిస్తుంది, స్కిన్ టోన్ కూడా కొంచెం గ్లోయిగా కనిపిస్తుంది లిప్స్టిక్ వల్ల. నేను ఇప్పుడు ఏం మేకప్ ఏం వేసుకోలే. ఏంటి అంత సడన్ బ్రేక్ వేసావు?
ఆడతాడగా
చూసుకోవాలిగా.
అయితే ఇంతకుముందు యూస్ చేసేదేమో ఉంది నా దగ్గర. లిక్విడ్ నా ప్రజెంట్ నా దగ్గర బోల్డ్ అని లిప్స్టిక్లు ఉన్నాయి కానీ లిక్విడ్ లిప్స్టిక్ లేదు. మొన్న షుగర్లో వేరేది క్రేయాన్ ఆర్డర్ పెడితే వేరే కలర్ వచ్చింది. లవ్లీ అంటుంది, మమ్మీ ఇది ఎందుకు తీసుకున్నావు అసలు అని. అస్సలు బాగాలేదు అదైతే. అందుకని చెప్పేసి లిక్విడ్ లిప్స్టిక్ తీసుకుందాం అనుకుంటున్నా. అదైతే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది కదా, మళ్ళీ ఊరికే పద్దాక లిప్స్టిక్ వేసుకుంటా ఉండాలేంగా. అందుకని ఫంక్షన్కి యూజ్ అవుతుందని కొంచెం కాస్ట్లీ తీసుకోవాలి ఎక్కడన్నా ఆగి. జూడియోలో కూడా వెళ్ళి కొంచెం ఒక రెండు మూడు తీసి పెట్టుకుంటే సేఫ్టీకి ఉంటాయి. తర్వాత ఏదన్నా మంచి బ్రాండ్లో తీసేసుకుంటా. హలో హరి గారు, కొత్తగా కనపడుతున్నాం, ఏంటి డిఫరెన్స్?
సేమ్ చేస్తాను.
కాదు కాదు, టీషర్ట్ ఎవరిది?
నాదే నాదే కదా.
దొంగ చోరీ. నిజంగానే చాలా తండ్రులు కొడుకులు టీషర్ట్లు షర్ట్లు కొట్టేస్తూ ఉంటారు. అట్లా మా ఆయన కూడా లక్కీగా టీషర్ట్ ఇది. రండి వెళ్ళిపోదాం D-mart కి. ఇంకా ఎడబలే ఉంది పక్కన, వర్షం ఉంది, నీళ్ళు ఒక్క నిమిషం. అబ్బా ఎంత బాగా అనిపిస్తుంది.
అటు తిప్పు అటు
చూసారా, దోస చెట్టా కీరానా
తెలియదు నాకు ఏం వస్తుంది.
అడగలే. పచ్చి గడ్డి చాలా బాగుంది. నేను ఇంకా సన్షైడ్ తీసేసుకోవడం బెటర్ ఏమో ఇది కదా.
తీసి వెనక్కి ఇచ్చే సెలవులు ఏమైనా పడుతుంది.
వచ్చేసామండి ఫైనల్గా D-mart దగ్గరికి. హరి అంటున్నారు ఈరోజు అసలు ఏమి అంత రష్ ఉండలేరా, ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ అన్నమాట ఈరోజు, దానికి తోడు సండే కదా, ఫుల్ వర్షం పడుతుంది, ఎవరు ఉండరులేండి అని చెప్పి తీసుకుపోయాడు. కార్ పార్క్ చేయడానికి చాలా టైం వెయిట్ చేసామండి, అంత రష్ ఉంది. ఫైనల్గా లోపలికి వెళ్ళాం. ఇంకా లవ్లీకి చెప్పేశాను, నీకు ఏమేమి కావాలో అవన్నీ తీసుకోరా, కానీ టూ వీక్స్ టూ వీక్స్కి టూ వీక్స్కి సరిపడా తీసేసుకో అని చెప్పాను అన్నమాట, ఎక్కువ ఎక్కువ వద్దని చెప్పి. మొత్తానికి అన్నీ షాపింగ్ చేసుకొని ఇంకా వచ్చేసాం. ఇంకా లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తున్నప్పుడు మళ్ళీ షూట్ తీసుకున్నాను అన్నమాట, చిన్న చిన్న క్లిప్స్. D-mart కి వెళ్తే ఎవరో ఒకరు కంపల్సరీ ఖచ్చితంగా కలుస్తారండి మన సబ్స్క్రైబర్స్ అయితే. ఇక్కడ ఎవరో ఒకరు ఉంటారన్నమాట. హాయ్ అమూల్య గారు అంటారు వచ్చి, హెల్త్ ఎలా ఉంది అని అడుగుతారు, కోల్డ్ తగ్గిందా అని. ఏడ తగ్గుతుందండి, డైలీ తడుస్తూనే ఉంటే ఎక్కడ తగ్గుతుంది. <laughs> మొత్తానికి వచ్చేసాం. ఇవే సింపుల్గా షాపింగ్ చేసింది. ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. వర్షం మాత్రం చినుకులు పడుతూనే ఉన్నాయి కంటిన్యూగా, అంటే కొంచెం కూడా గ్యాప్ ఇవ్వటం లేదు, పెద్దగా కూడా కురవటం లేదు, ఇదే కంటిన్యూ అవుతుంది డే అంతా.
D-mart మా ఫేవరెట్, అలాగే లవ్లీ ఫేవరెట్ పాపం లేదు.
లక్కీ.
సాఫ్ట్ ఎక్కడ పోతాడు అది అయినా.
చెప్పుకుంటున్నాడు.
బటర్ పాప్కార్న్ బాగుంటుంది.
చేస్తుంటే బటర్ చెప్తాము.
చీజా? తప్పు చెప్పినప్పుడు కరెక్ట్ చేయాలా? వద్దాం.
I don't want.
అబ్బో వద్దు. Why what do want?
Biryani.
నేను చెప్పాను పొద్దున బిర్యానీకి పుట్టాడా. వర్షం కంటిన్యూగా కురుస్తూనే ఉంది.
నిన్నటి నుంచి.
అయినా జనాలు ఆగుతున్నారా? తగ్గేదేలా మేము కూడా అన్నట్టు షాపింగ్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేసేయండి. వ్లాగ్ కోసం మార్నింగ్ నుంచి చూసారా? సారీ, ఎందుకంటే వర్క్ ఎక్కువైపోతుంది, దానికి తోడు ఈవినింగ్ ఈవినింగ్ ఎవ్రీడే షాపింగ్ అయిపోతున్నాయి, ఫంక్షన్ పనులు, దానివల్ల వీడియోస్ ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.